మైకేల్ ఫెల్ప్స్ మనందరికి తెలుసు, ఆయన స్విమ్మింగ్లో వరల్డ్ ఛాంపియన్ అని. ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, if your goal is important to you, nothing comes in your way. అంటే నీ గోల్, నీ లక్ష్యం నీకు ఇంపార్టెంట్ అయినప్పుడు నీ దారిలో ఏది ఉండదు, ఏది గుర్తురాదు అని. మైకేల్ ఫెల్ప్స్ బీజింగ్ ఒలింపిక్స్లో టూ థౌజండ్ ఎయిట్లో ఎనిమిది గోల్డ్ మెడల్స్ సాధించారు. ఆయన బీజింగ్ ఒలింపిక్స్కి వెళ్ళే ముందు గ్రేటెస్ట్ స్విమ్మర్ ఒక ఆయన ఇయాన్ థోప్ అని ఆయన మైకేల్ ఫెల్ప్స్తో అన్నారంట, ఒక ఒలింపిక్స్లో ఐదు గోల్డ్ మెడల్స్ కన్నా ఎక్కువ సాధించడం అంత సాధ్యం కాదు అని. అది కాదు, అది తప్పు అని నిరూపించి చూపించారు మైకేల్ ఫెల్ప్స్. మైకేల్ ఫెల్ప్స్ ఒక మాట అంటారు, సక్సెస్ లేదా కాంపిటీషన్ అనేది ఫిజికల్ కాదు, మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాల్సిన మనిషికి it is all about mental అంటారు. అంటే మానసికంగా మనిషి స్ట్రాంగ్గా ఉంటే, లక్ష్యం పట్ల దృఢంగా ఉంటే ఆటోమేటిక్గా ఏ రంగంలోనే సక్సెస్ వస్తుంది. మనందరికీ తెలుసు మైకేల్ ఫెల్ప్స్ స్విమ్మర్ అని. దానికి ఎండ్యూరెన్స్, ఎపిటైట్ కావాలి. కానీ వీటన్నిటికీ కేవలం mental strength important, physical strength కన్నా అని ఆయన చెప్పారు. The idea of becoming a champion, the making of a champion is mostly mental, not physical అంటారు మైకేల్ ఫెల్ప్స్. అంటే ఒక ఛాంపియన్ అవ్వాలంటే it's about mental things, not physical. అంటే మానసికంగా ఛాంపియన్షిప్ అనేది మనం తెచ్చుకోవాలని దృఢ సంకల్పం ఉండాలి, అంతేగాని ఫిజికల్గా నేను గట్టిగా ఉన్నానని ఛాంపియన్ అయిపోరు. అంటే నువ్వు ఏ రంగంలో గొప్ప అవ్వాలన్నా దానికి నీకు మెంటల్ యాటిట్యూడ్ అవసరం. So the idea of championship, the making of a champion is mostly mental, not physical అంటారు మైకేల్ ఫెల్ప్స్. మైకేల్ ఫెల్ప్స్కి ఒక ఆయన ఒక ఛాలెంజ్ విసిరారు, ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చుకోవడం కష్టం అని. మైకేల్ ఫెల్ప్స్కి ఇప్పుడు ముప్పై నాలుగు సంవత్సరాలు, రెండు వేల పదహారులో ముప్పై ఒకటి, రెండు వేల పదహారులో ఆయన రియో ఒలింపిక్స్లో తిరిగి వెళ్ళి మళ్ళా గోల్డ్ మెడల్ సాధించుకున్నారు. ఇప్పుడు ఒలింపిక్స్లో టోటల్ ఆయన మెడల్స్ ఇరవై ఎనిమిది, దానిలో ఇరవై మూడు గోల్డ్. మన జనరల్గా ఒక్క గోల్డ్ మెడల్ వస్తేనే ఇంకా జీవితం చాలు, కాంప్లసెంట్ అయిపోతాం. కానీ he has a insatiable thirst that propelled him to win over more and more golds. అంటే సాధించాలి సాధించాలి, కాంపిటీషన్కి అంతం ఉండదు అని చెప్పారు ఆయన. ఇక్కడ ఆయన ఒక మాట అన్నారు, నేను మెడల్స్ కోసం పరిగెత్తలేదు, అంటే మెడల్స్ కావాలని కోరుకోలేదు, నేను అందులో పోటీ పడింది నేను నా టైం. స్విమ్మింగ్లో టైం చాలా ఇంపార్టెంట్, ప్రతి మిల్లీ సెకండ్ చాలా ఇంపార్టెంట్. దాంతో పోటీ పడ్డాను, నా కాంపిటీటర్స్తో కానీ లేకపోతే స్విమ్మింగ్ మెడల్స్తో కానీ నేను పోటీ పడలేదు, ఓన్లీ నేను పోటీ పడింది టైంతో అని చెప్పి చెప్పారు. అంటే మనతో మనం పోటీ పడాలి, మన లక్ష్యంతో మనం పోటీ పడాలి, మన స్ట్రెంత్తో మనం పోటీ పడాలి, వరల్డ్ క్లాస్ అంటే ప్రపంచంలో ఎవరూ చేయని విధంగా పోటీ పడాలి. కేవలం కాంపిటీటర్స్ కోసం కేవలం మెడల్స్ కోసం పోటీ పడకూడదు అని చెప్పారు మైకేల్ ఫెల్ప్స్. ఇక్కడ ఆయన దగ్గర ఒక పాయింట్ ఉంది. కాంపి ఆయన కాంపిటీటర్స్ కూడా చాలా సమర్థులైన ఆయన అంటారు, నా కాంపిటీటర్స్ నేను అనుకున్న దానికంటే కూడా ఎక్కువ స్ట్రెంత్ ఉంది, వాళ్ళకి వాళ్ళకి తెలిసిన దానికంటే కూడా వాళ్ళకి ఎక్కువ స్ట్రెంత్ ఉంది, కానీ వాళ్ళ యొక్క బలాన్ని వాళ్ళు తగ్గించేసుకుంటున్నారు, అందుకే వాళ్ళు ఓడిపోతున్నారు అంటారు. సో మైకేల్ ఫెల్ప్స్ ఒక హీరో స్విమ్మింగ్లో ఈరోజు ఛాంపియన్ ఆఫ్ the champions. కానీ ఆయన జీవితగాథ మొత్తం చూస్తే ఆయన హిందుస్థాన్ లీడర్షిప్ సమ్మిట్లో ఆయన ఇచ్చిన స్పీచ్లో ఒక విషయం అర్థమవుతుంది. ఛాంపియన్షిప్ అనేది మన యాటిట్యూడ్లో ఉంటుంది, మనం జీవితాన్ని తీసుకునే విధానంలో ఉంటుంది, గోల్ కోసం పోరాడే శక్తిలో ఉంటుంది, దానికోసం ఏదైనా చేసే తపనలో ఉంటుంది అని. మైకేల్ ఫెల్ప్స్ స్పీచ్ ఇచ్చేటప్పుడు ఒక మాట అన్నారు, ఆయనకి గెలిచిన సందర్భాల కన్నా ఎక్కడైతే ఓడిపోయాడో అదే ఆయన జీవితంలో చాలా ఇంపార్టెంట్ అంట. ఎందుకంటే losses motivated me, my losses motivated me. ఎక్కడైతే లూజ్ అయ్యారో, ఎక్కడైతే నిరాశపడ్డారో అవన్నీ ఆయనకి మోటివేట్ చేశాయంట. సో జీవితంలో నష్టపోయినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు వాటి వల్ల స్ఫూర్తి పొందడం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు సక్సెస్ వస్తే మనం కాంప్లసెంట్గా తయారవుతాం. కాబట్టి లాస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దానిలోంచి పాఠం నేర్చుకోండి, కష్టం వచ్చినప్పుడు దానిలోంచి జీవిత పాఠం నేర్చుకోండి. సో ఆయన జీవితాన్నే మనం ఆదర్శంగా తీసుకోవచ్చు.